పొడేల్ पोडेल మేకకెళ్ళి.
మన మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్న తలకాయ కాళ్ళు అయితే తీసుకొచ్చారు. అంటే ఇది నేను మేక తలకాయ ఏమో అని అనుకున్నా ఫస్ట్ చూసినప్పుడు, కానీ మేక తలకాయ కాదంట, ఇది పొట్టేలు తలకాయ అంట. సో మా ఇంట్లో వచ్చేసి నాన్ వెజ్కి సంబంధించి ఏదైనా సరే కటింగ్ కానీ క్లీనింగ్ కానీ, కోడిని కోయడం, చేప కడగడం, ఆల్మోస్ట్ నాన్ వెజ్ క్లీనింగ్ ఏదున్నా సరే మా అమ్మాయి చూసుకుంటుంది. మా నాన్నకైతే కోడిని కోయడం, చేప కడగడం అలాంటివి ఏమీ రాదని చెప్తాడు. సో కాబట్టి మా అమ్మనే చూసుకుంటుంది.
తలకాయను కతరా కష్టం.
సో ఇక్కడ తలకాయ కాళ్ళు తీసుకొచ్చారు కదా, అవైతే ఫస్ట్ అయితే కాళ్ళు కాల్చింది. వీటిని ఉప్పు నీళ్ళు అప్లై చేస్తూ కత్తితో మొత్తం రఫ్ చేస్తూ ఉంటే వాటికి ఉన్న హెయిర్ మొత్తం కూడా కంప్లీట్గా ఊడిపోతుంది. సో కాళ్ళు చూడండి ఎంత క్లీన్ అయిపోయినాయో. సో కాళ్ళు క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ తలకాయ తలకాయ కాలుస్తుంది. సో చూస్తున్నారు ఇక్కడ హెయిర్ మొత్తం కూడా ఎలా రిమూవ్ అయిపోతుందో. ఉప్పు నీళ్ళు వాటికి అప్లై చేస్తూ కాల్చి అది కాస్త కాగిన తర్వాత కాలిన తర్వాత ఇక్కడ కత్తితోని ఇలా అంటే రఫ్ చేస్తే మొత్తం ఊడిపోతుంది.
ముడి సరిపోయేగి.
సో ఈ తలకాయ కటింగ్ మాత్రం మా అమ్మకు రాదు, అందుకని పక్కింట్లో ఉన్న మా బాబాయిని పిలిపించుకొచ్చింది. సో కటింగ్ మొత్తం మా బాబాయినే చేసిండు. సో కటింగ్ చేసేటప్పుడు నేను మా అమ్మాయి అయితే ఆ తలకాయలో ఉన్న మెదడు కోసం వెయిటింగ్ అన్నమాట. సో దాని బ్రెయిన్ ఉంటుంది కదా, ఆ బ్రెయిన్ని ఉప్పు, పసుపు, కారం కొద్దిగా చల్లేసి అరిటాకులో చుట్టి ఆ అరిటాకుని మనం నిప్పుల మీద కాల్చుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
మగ్గ.
కొంతమంది ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుంటారు, అలా కంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. సో కటింగ్ మొత్తం ప్రాసెస్ అంతా అయిపోతుంది.
हम्म.
మేమైతే ఇక్కడ ఓన్లీ తలకాయ కూర మాత్రమే వండమని చెప్పిన, కాళ్ళదైతే తర్వాత అయినా కూడా మనం సూప్ లాగా చేసుకోవచ్చు, ఎక్కువగా సూప్ పెట్టేసి అనేసి ఓన్లీ తలకాయ వండించిన మా అమ్మతోనే. సో ఇక్కడ చూస్తున్నారా, మెదడు మీద ఉప్పు కారం అలా జల్లుకొని మెదడు తింటున్నాం అన్నమాట మేము. సో ఇది వీడియో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నాన్న లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే నాన్ వెజ్ కటింగ్ క్లీనింగ్ రాని వాళ్ళు ఇంకా ఉన్నారా అనేది నా డౌట్ అన్నమాట. సో మా ఇంట్లో లాగా మీ ఇంట్లో కూడా ఉంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.